దయచేయండి బాబు గారు, దయచేయండి, దయచేయండి బాబు, దయచేయండి, దయచేయండి ఆయన, దయచేయండి, దయచేయండి బాబు గారు, దయచేయండి, దయచేయండి బాబు గారు,
అది కాదు, మడిసిని పట్టుకొని పెడతారేంది? మడిసిని
దయచేయండి బాబు గారు, దయచేయండి. ఆయన ఎవరినైనా తిట్టుకుంటూ వస్తున్నారు?
ఆటో వాళ్ళ తప్ప పక్క వీధి కననే ఫైవ్ రూపీస్ అంటాడు, మన మీద అనగానే రేటు పెంచుతాడు.
ఏమంట
ఇది వాళ్ళ అలవాట, మన ఏర్పాట?
వాడి అలవాటే బాబు. ఏమంటాడు?
పక్క వీధి కనగానే ఫైవ్ రూపీస్ అంటాడు, మన మీద అనగానే ఫైవ్ టెన్ రూపీస్ అంటాడు. రేటు పెంచుతాడు ఏంది అనవసరంగా?
వాడు అడిగింది ఇస్తే మీది ఏం పోయింది నాయన?
ఎందుకు బాదు? అది కాదు తప్ప భయమే లేదులే, మనం మనకే భయం భయమే లేదులే.
భయపడ్డారా?
భయం ఎందుకులే తప్ప, ధైర్యం సాహసం, ఆయాసం ఉపసం.
అబ్బాయికి ఎక్కాలి కూడా అవ్వచ్చు.
ఏరా లెక్కలు కూడా వచ్చుగా.
కూర్చోండి బాబు గారు, కూర్చోండి.
సరే కానీ ఈ గది ఎవరిది?
అదే నాయన మా చిన్నమ్మాయి చిత్రగది.
ఏమో ఏమి డెకరేషను. మరి ఈ గది
ఇదే నాగదే నాయన.
ఏం ఇలా బూజు పట్టించామే?
ఏది వాడకం లేక రోజు మేడానికి రావటం, వెళ్ళి రావటం, వసారాలో పడుకోవటం. అసలు ఆ గది తలుపు తెరిచే వీలే లేదు. అందుకే బూజు పట్టిపోయింది నాయన.
ఎవరో ఒకళ్ళు పెడితే తళం తీయించకూడదు.
ఎవరు వస్తారు నాయన? వానలు పడుతున్నాయి, చెమట పోస్తుంది, ఎవరిని పిలిచినా కూలీలు రామంటున్నారు.
అదిలే తీసేవాళ్ళు లేరు.
లేరు.
సరే కానీ ఈ ఈ గది
ఇదే మా అమ్మాయి చింతామణి గది.
వాసన చూస్తేనే వాలిపోవాలనిపిస్తుంది.
తలబెట్టి చూడండి, లోపలే ఉంటారు.
చూసా ఏమి గుత్తి బలపులు ఏమి కర్ర బలపులు బ్రహ్మాండంగా పెట్టించారే. సరే కానీ
బాబు
అమ్మాయి ఏది?
పిలుస్తాను ఆయన. అమ్మా ఇదిగోనమ్మా నీ శెట్టి గారు నాయన ఠీకు ఠాకు అంటూ ఇస్పేటు ఆసుపడ్డట్టు పడ్డాడు ముక్కలాగా.
ఇస్వేట్ హౌస్ కదల తప్ప రెడీ క్యాష్.
నాయన నాయన నా క్యాషులు రాయుడే, నా క్యాషులు రాయుడే. కూర్చోండి బాబు గారు, కూర్చోండి ఆయన, కూర్చోండి కూర్చోండి. బాబు గారు ఏం చెప్పమంటారు?
వేస్ట్ మాటలు ఏం చెప్పదు, ఉన్నది చెప్పు.
ఉన్నదే నాయన, లేనిది ఎక్కడి నుంచి చెప్తున్నా. తలకాయలో నుంచి మన మేజువాణి కచేరీలో మా అమ్మాయి మిమ్మల్ని చూచిందట.
ఎదురు నుంచా వెనక నుంచా?
అన్ని పిచ్చి మాటలు మీరును.
అట్ట కాదులే, వెనక నుంచి అయితే ఎవరైనా ఒకటగానే కనపడతారు, కొండకు సట్టు పట్టినట్టు. ఎదురు నుంచి అయితే చూడగానే కళలో పడుద్ది. రంగనాయకులు సంపంగన వల్లగా.
మేము మీ వెనకెందుకుంటాం బాబు, మీరు మా ముందు కూర్చుని ఉంటే చక్కగా మేము నాట్యం ఆడుతూ ఉంటాం. కానీ మీ వెనకాల మేమెందుకుంటాం బాబు? కూర్చోండి. సరసుడ దరి చేరరా, సరసుడ దరి చేరరా, సమయమిదే సరసుడ దరి చేరరా.
సరసానికి వేళ చలమేల చేసేటి, సరసానికి వేళ చలమేల చే, సరసానికి వేళ చలమేల చే, సరసానికి వేళ చలమేల చే, పిలచిన బిగువటరా, పిలచిన బిగువటరా, ఔరౌర సరసూడ దరిచేర రా, సరసూడ దరిచేర రా.
ముండ దగ్గర చాలా పని ఉంది.
ఏంటి బాబు దడుచుకున్నారు?
అబ్బే మనకేం అదే తాళం,
తాళం నాయన తాళం. తాం తకచిట తాం తకచిట తాం.
అది మా కొట్లకేసే తాళం అండి పెద్దది.
లేదు నాయన, ఈ తాళం నాయన.
ఇది అంటే ఈ తాళమా? సరే సరిగా తప్ప అమ్మాయిని ఒకసారి పిలవరా.
పిలుస్తా నాయన. అమ్మా నీ ముస్తాబు తేలిందటే రావేమిటే? అమ్మా ఏముందో తెలుసా బాబు? వద్దులే, ఏమనంటే మీరు బాధపడతారు.
అబ్బే బాధలు ఎందుకు, తెలుసుకోవాలిగా విషయం తెలుసుకో.
వద్దులే బాబు, చెప్పమంటారా?
చెప్పు చెప్పు.
మీరేం అనుకోవాలంటేనే చెప్తా, మీరేం అనుకోవాలంటేనే చెప్తా.
అనుకునేది ఎందుకు, వ్యాపారం విషయం తెలుసుకోవాలిగా.
మీరేమన్నా అనుకుంటే నన్ను చంపుకు తినంత ఒట్టే
అబ్బే మనకు అది అలవాట్లేదు అసలు.
చెప్తా. కానీ మనది ఏ వ్యాపారం? మనది ఏ వ్యాపారం?
మనకు లేని వ్యాపారం ఏముంది. మయ్య అన్నాడు, మయ్య ఓ యాభై ఎకరాలు పత్తి వేసాడు. రైతును చూసి మొత్తం వాళ్ళే తింటున్నారని యాభై ఎకరాలు పత్తి వేసాడు, యాభై ఎకరాలు పొగాకేసాడు. అది కాక వెయ్యి వెయ్యి క్వింటాలు పొగాకు కొడుకు అన్నాడు. ఈ సంవత్సరం లోపలికి వచ్చింది,
ఈ సంవత్సరం
లోపలికి వచ్చింది తొమ్మిది తొమ్మిది వేల కాడికి కొంటే ఇప్పుడు ఎనిమిది వేలకు అడుగుతున్నారు.
బాబుగారు నాడి పట్టుకున్నారు. నల్లమందు వ్యాపారం
మన నల్లమంది వ్యాపారమా? ఓ నీ అమ్మ కడుపు మాడ, నల్లమంది వ్యాపారం మనకేమైనా అలవాటు ఉందా?
మనకి అలవాటు ఉందని మెల్లగా అడుగుతారే, రోజుకి తులము తులమున్నర పడాల్సిందే.
ఓయబ్బో ఇది గజమన్నారా పన్నే వ్యాపారాలు అడిగి నువ్వు.
నల్లమందు వ్యాపారం లేదుగా,
లేదు మనకు లేదు, మన అత్తారు కొంచెం అవసరమా?
అవసరమని మెల్లగా అడుగుతారే. కాస్త ఏమైనా ఉంటే పంపించండి, కాస్త ఏమైనా ఉంటే పంపించండి.
ఎట్ట తింటా?
అంటే ఏమిటి నాయన, చేతిలో పెట్టుకుని నోట్లో వేసుకుంటాం.
ఓరి నేను అమ్మ కడుపు నల్లమందు, మనం నల్లమందు అలవాటు లేదు కానీ మన సిగరెట్ ఇస్తా కాల్చుకో.
బాబు మరి వద్దు నాయన, మనకి బట్టల వ్యాపారం ఉందా?
బట్టల వ్యాపారం అయింది, సత్తెనపల్లి సగం బాజారు మందే.
నాయన నాయన నా బట్టలు రాయుడే, నా గుడ్డలు రా.
రెండు రెండు బట్టల కొట్లు, రెండు బంగారపు కొట్లు, గుంటూరులో ఒక బ్రాంచ్ ఉంది గోల్డ్ షాపు, డిమార్ట్లు కూడా ఉండే రెండు మూడు.
ఆహా
మనకి వ్యాపారం మయ్యకి వెనక ఉంది ముందు ఉంది ఆస్తి.
అబ్బాబ్బాబ్బా, ఏమిటది? అదే బాబుగారు, నాకేమో రెండు దుప్
గుల్ల గుల్ల గుల్లగా సంపాదించాడు మయ్య. యాభై ఎకరం ప్లాట్లు కూడా వేశాడు రోడ్లో.
అయ్యే గుల్ల గుల్లగా సంపాదించాడు, ఇక నువ్వు గుల్ల పెడతావు ఏం పర్వాలా. బాబుగారు నాకేమో రెండు దుప్పట్లు, అమ్మాయి చింతామణికేమో రెండు చీరలు, చిన్నది చిత్ర లేదు దానికేమో లంగా ఓణిలు పంపించరాదండి.
ఓయ్
మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాం, మీ సొమ్ము మాకు వద్దు నాయన.
ఏ ఏమి జరగలేదు, మొన్న అప్పుడే టెండర్ వేసింది. ఏ చేతికి తేమ కూడా కాల. ఏలా తప్ప రెండు దుప్పట్లు,
నాకు రెండు దుప్పట్లు, అమ్మాయికి రెండు చీరలు, చింతామణి ఉంది కదా దానికి రెండు చీరలు, ఆ చిత్రకేమో లంగా ఓణీలు పంపించండి.
వచ్చే ఏట్లో తేకూడదా?
వచ్చే
వచ్చే ఏట్లో తేకూడదా?
ఏట్లో వాగుల్లో ఎందుకు నాయనా? ఏట్లో తేవటం ఏమిటి?
అది అది కాదులే, ఈ సంవత్సరం
ఓహో, వచ్చే ఏడా? మా భాష మా నాయనే, మా భాష పాడుగాను నీ భాష పాడుగాను.
కొంచెం అలవాటు అయిన తర్వాత అయితే మంచి మంచి పట్టు చీరలు అటు దుప్పట్లు అవి మొత్తం మై మయ్యలైనప్పుడల్లా తీసుకొస్తామంట.
మంచి లక్షణాలు, మంచి లక్షణాలు బాబు గారు.
మై మయ్యలైనప్పుడు మనం తెచ్చి అక్కడిచ్చా.
మన ఇక్కడ కిరాణా వ్యాపారం ఉందండి? కిరాణా వ్యాపారం ఉందా?
కిరాణా వ్యాపారం పెద్దది మన దగ్గర, హోల్సేల్ బిజినెస్ మనకి.
ఉందా? కాస్త
రాజుపాలెం వాళ్ళు మొత్తం అక్కడ మన దగ్గర తెచ్చుకునే సరుకులు మొత్తం.
కాస్త రాసుకోండి బాబు, నాకు కాస్త కిరాణా సరుకులు కావాలి.
రాసుకునే పని లేదు, మన కంప్యూటర్ బ్రెయిన్, అడుక్కోవచ్చు మీరు.
సర్లే, ఎవడు అడుక్కుంటాడో చూస్తాగా నేను కూడా. బాబు రాసుకుంటారా?
ఓయ్,
రాసుకుంటారా?
రాసుకోవాల్సిన అవసరం లేదు,
శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు. పసు పసుపు కుంకుమ.
గుర్తుంది. కుంకుమ ఎంత?
ఏమినైనా చిటికెడు పసుపు చిటికెడు కుంకుమ చాలు.
చిటికుడు కుంకుమ, చుచుకుడు పసుపు.
ఏదో పేరు అట్లా చెప్తున్నాను అంతే.
అదేలే.
నాకేం కావాలి బాబు? ఎందుకు భయపడుతున్నారు? చెమటలు కమ్ముతున్నాయి.
మనకేం మనకేం భయం, మన వెనకిటికి వచ్చేవాళ్ళకి మనకు భయం లేదు. అడుక్కోండి.
నాకేం కావాలి? ఒక రెండు రూపాయల పాలు, పాలు
రెండు రూపాయలు పాలు.
ఒక రూపాయి ఏమో టీ పొడి,
పాలు అయితే ఇక్కడే దొరుకుతాయిగా.
రెండు రూపాయల పాలు, ఒక రూపాయి టీ పొడి, అర్ధ రూపాయి పంచదార,
డెడ్ సీప్ ముండ, అడుక్కోవడం కూడా తెలియదే.
ఒక పావులా యాలక్కాయలు,
పావుల యాలక్కాయలు.
బస్తా జీడిపప్పు, అర బస్తా బాదం పప్పు, రెండు బస్తాలు పుట్నాలు, మూడు బస్తాలు పంచదార.
ఒక టన్ ఒక టన్ను గన్నేరు పప్పుతోని మా కడుపులు మాడి మీ మీరెందుకు పోతారు మున్నల్లానని.
చచ్చిపో. మా భోగం ఇంటి వెచ్చాలు తీర్చాలంటే బ్రహ్మదేవుడు తరం కాదు. ఇక నీ వల్ల ఏమవుతుంది షావుకారు? నోరు బుడ్డి దెబ్బ తెరిచి ఎట్లా తెరిచావు?
అది కాదు తప్ప ఎంత చీపుగా అడిగారే ఏందని ఆలోచిస్తున్నా.
అవే అవన్నీ సర్ది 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 వాడుకుంటాం బాబు మేము.
అదే అంతేగా మరి. సరే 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 కానీ సిగరెట్ ఇస్తా కాల్చుకో.
వద్దు నాయన, నాకు ఆ పాట అలవాట్లేదు, నాకు ఆ పాట అలవాట్లేదు.
సరే వాడు ఒక పని చెయ్యి, ఈ రూపాయి తీసుకొని నువ్వేది కావాలంటే నీ ఇష్టం వచ్చింది తెచ్చుకో.
పండగ చేసుకోమంటారా?
ఆ పండగ ఏదైనా చేసుకోవచ్చు.
రూపాయి తీసుకుని ఊరి వీడి నాశనం అయిపోతే.
ముండ ముండ వేద్దాం అనుకుంటుంది అప్పుడే.
అయినా వద్దులే బాబు, నాకు వద్దులే బాబు.
ఇదిగో ఇదిగో
అయ్యో వద్దంటుంటే వద్దు నాయన, నాకు వద్దు నాయన, వద్దులే బాబు, నాకు వద్దు బాబు, నాకు వద్దు బాబు.
ఉండు.
అయ్యో వద్దంటుంటే అయ్యో ఏమిటి పీకుతున్నారు?
చేయి పెట్టిన తర్వాత తాగేది ఎందుకు ఇంకా? మయ్య మయ్య కూడా అట్నే సందాలు రాస్తాడు. సందా రా దే దేవస్థానం వాళ్ళు ఎవరు తిరిగినా కానీ మయ్య దగ్గరికి ఆరు నెలలు తిప్పుకొని మూడు వందలు రాస్తాడు.
ఆరు నెలలు తిప్పుకుని కింద సంతకం పెడతాడా?
మూడు వందలు రాస్తాడు.
కింద సంతకం పెడతాడా?
సంతకం గుమస్తాల చేత పెట్టిస్తాడు.
అది లెక్క.
ఇన్కమ్ ట్యాక్స్
బాబు రూపాయి ఇచ్చారు, ఏం చేయమంటారు? ఏం చేయమంటారు?
నీ ఇష్టం వచ్చింది కొనుక్కో.
మీ రత్నాల చేతికుండా మాకు డబ్బులు ఎందుకు బాబు? వద్దులే బాబు, వద్దులే, మీ దగ్గరనే ఉంచుకోండి బాబు. బాబు సిగరెట్ ఏదో ఇస్తా అన్నారు, ఒకవేళ మాకు ఇచ్చారనుకోండి తర్వాత మళ్ళీ మీకు ఇవ్వడం కుదరదు.
కుదరదా?
కుదరదు. ఒక్కసారి మా చేతిలో పెడితే మళ్ళీ మీకు ఇవ్వడం కుదరదుగా.
అదేలే, ఒకసారి
ఒక్కసారి మా చేతిలో పెడితే మళ్ళీ మీకు ఇవ్వడం కుదరదు బాబు, అది మా దగ్గరనే ఉంటుంది.
అవునులే, మీ మీ దగ్గరే ఉంటుంది, మీరు నలుపుతారుగా, పనికిరాదుగా.
అమ్మా చింతామణి, నీ ముస్తాబు తేలిందటే. అమ్మా ఏముందో చెప్పలేదుగా.
చెప్పలేదుగా. సరే సరేగా. ఇలా
బాబు బాబు గారికి ఏమైంది? అంతా బాగానే ఉంటారమ్మా. వద్దులే బాబు, మీరు అనుకోనంటే చెప్తా.
ఏమను అను అనుకునే మరి ఏముంది చెప్పు.
బాబు గారు కొంచెం నల్లగా ఉంటారు అంది నాయన అమ్మాయి, తెలియకండి చిన్నపిల్ల. నేను సర్ది చెప్తాను కానీ సర్ది చెప్తాను.
నలుపు కాక నాశ అనుకున్నావా? కోస్తా వ్యాపారస్తుడు ఎక్కడైనా ఎర్రగా ఉంటాడేంది? వ్యాపారం ఈటు కాదు. చెప్పమంటా ఎవరు?
చెప్పండి బాబు.
ఇనపు పెట్టె నలుపు, ఇంకు సిరా నలుపు, కలము నలుపు, గజము బద్ద నలుపు.
ఆహా అబ్బా
ఈ నలుపుకే ఇటు అంటున్నావే. యదు మాధవుడు నలుపు, వెంకటేశ్వరుడు నలుపు, యముడు నలుపు, యముడు దున్నపోతు నలుపు, వాటి నలుపే నాకు ఒళ్ళంత ఎగబాకే. పైనేసా.
సంగతి.
అసలు అసలు ఎరుపే నేను అమ్మ తోడు. వన్స్ మోర్.
అదేమిటి నాయన, నువ్వే పాడు నువ్వే కొట్టుకుంటావు?
అది మీ ఎవరన్నా అయితే మీకైతే ఎవరన్నా ఎగబడి గుచ్చి కొడతారు, మాకెవరు కొడతారు? పైకం.
అమ్మా అమ్మాయి వస్తుంది నాయన, అమ్మాయి వస్తుంది.
అమ్మాయి ఏమైనా వర్కులో ఉందా?
అమ్మాయి మన్మథ మొలక, జాగ్రత్త.
అమ్మాయి మన్మథ మలకే, అమ్మాయి మన్మథ మలకే, అమ్మ మార్కాపురం పలక.
అబ్బాయి మోటు బావి గిలక.
ఈ గిలకల పిలకల దృష్టి పిలిపించు అమ్మాయిని.
పిలిపిస్తాను ఆయన, పిలిపి. అమ్మా రావే.
ఏంది మనలో?
తప్ప ఏ ఏం జరిగింది ఇప్పుడు?
అయ్యా ఏం జరిగింది? సినిమా మొదలు కాకముందే శుభం కార్డు పడింది.
సినిమా
మొదలు కాకముందే శుభం కార్డు పడింది.
అదే లేదా మన దగ్గర మన దగ్గర రూపాయి పోయినప్పుడు అనుకున్నది వ్యవహారం.
అమ్మా రావే, నా మాట వినవే, రావే.
ఏమిటమ్మా వినేది?
ఏమిటి
ఎక్కడైనా ఎరుపు కనపడుతుంది ఏమిటి? ఎంత నల్లగున్నాడో చూడు, తుమ్మ మొదలాగున్నాడు. నాకు వద్దమ్మా.
అమ్మాయి, నలుపు తెలుపులతో మనకేం పనే? మనకు కావాల్సింది రూపాయి. దీపం ఆర్పేస్తే దినుసులన్నీ ఒక్కటేనే.
అమ్మో, ఓ పని చేయి, నువ్వు అక్కడే ఉండు, నేను నువ్వు అటు పోగానే లైట్లు ఆపుతా, నువ్వు వచ్చే నేను వెళ్ళిపోతా.
ఎందుకు ఆ చీకట్లో ఏం కనపడి చావదు పిచ్చిదాన.
యాండోయ్ సుబ్బారావు గారు, అక్కడేదో మా అమ్మ ఉంది కదా అని మనసును కాస్త సందేహించి దూరంగా ఉంటుంటే అబ్బా కాలు కదలపురేమండి.
ఇంకేం కదలేదు, ఇంజన్ సలబడింది.
అవునులే, వాతావరణం చల్లగా ఉంది.
ఏమన్నాము ఏం సోకు.
ఆ నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా, ఇంకా జాగేలరా నన్ను దయ చూడరా, నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా, ఇంకా జాగేలరా నన్ను దయ చూడరా. నీదానరా నీ దాసిరా నీపై మనసి నిలిపేనురా, నీదానరా నీ దాసిరా నీపై మనసి నిలిపేనురా, మనసిచ్చిన జవరాలిని మనసిచ్చిన జవరాలిని దరిచేరి నన్నేలు నవమోహ.
ఏమండి, త్రీ ఫేస్ కరెంట్ తగిలినంత పని అయిందండి వ్యవహారం.
ఆ నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా, ఇంకా జాగేలరా నన్ను దయ చూడరా.
జాలి తలపవు జవరాలి పైన సుందరాకార సుకుమార, జాలి తలపవు జవరాలి పైన సుందరాకార సుకుమార, బిగి కౌగిట బంధించన, బిగి కౌగిట బంధించన, అధరామృతం కోరి మధుసూదన్ లాలా లాలా.
ఏందండి ఇంతలో పట్టు పట్టేరింది, ఊపిరి ఆడకుండా పట్టేరిందండి వ్యవహారం.
దీని పేరే ఊపిరాడని పట్టు.
ఇంకాసేపు ఉంటే ప్రాణం పోయేదనే.
ప్రాణం పోయేదాకా తీసుకెళ్ళి వెనక్కి తెచ్చేస్తాంగా.
అదే
నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయచూడరా, ఇంకా జాగేలరా నన్ను దయచూడరా.
అదే ఏమండి లో లోపలైందన్న చప్పుడు, లో లోపలైందా చప్పుడు?
ఈ ఆనంద సమయంలో మీకు చప్పుడు కూడా వినపడిందా? మీరుండండి, నేను చూసొస్తా.
ఓ అమ్మో, అనవసరంగా వచ్చాం. వాడు ఎదురైనప్పుడే అనుకున్నా ఏదో ఒకటి జరుగుద్దని.
లోపల లోపల మీ రంగనాయకు వచ్చిందే.
తొందరగా చెప్పండి. వామ్మో, దాన్ని ఇంట్లో ఉంచిన సంగతి తెలవక నా నోటికి వచ్చినట్టులా వాగిన కొంప ముంచారు కదా నీ అమ్మ కడుపు మాడ.
చాలే, ఆ ఇటు అటు చాలే, ఊరుకోండి.
ఏ ఏ ఎడు బావాలి ఎంతకి? ఏ ఏ అయ్యే
అది మీ రంగనాయకు కాదు, ఏమీ కాదు, మా చెల్లెలు చిత్రండి.
ఎవరు మన చిత్ర?
మన చిత్రే.
ఏందండి అంతలా సౌండ్ వచ్చింది? ఏంది?
మీరు వస్తున్నారని తెలిసి మా అమ్మ మీకోసం దాన్ని గంధం నూరమని చెప్పిందా? అదేమో చిన్న పిల్ల కదా, ఆ గిన్నె కాస్త కింద పడేసి బద్దలు కొట్టింది.
గిన్నె పగల కొట్టుకుంది అదేగా. అమ్మాయిని ఒకసారి పిలవండి.
యావండి సుబ్బారావు గారు, మీరు మొట్టమొదటిసారి మా ఇంటికి వచ్చారు.
ఓయ్
అదేమో మీ ముద్దుల మరదలు. ఒకసారి మీరు పిలవండి చూద్దాం.
ఉండండి.
ఆహా అబ్బా
ఏయ్ చిత్ర, కమాన్ ప్లీజ్. ఏ ఏ ఏ ఏందండి రాధమ్మ ఏమైనా వర్క్లో ఉందా?
రాకపోతే వర్క్లో ఉన్నట్టే మీకు.
అది అది కాదండి, వ్యాపారం అదే కదా.
అలా పిలవకూడదండి, కొంచెం అందంగా పిలవండి.
అందంగా అంటే
అందంగా అంటే చూడండి, ట్రై చేయండి, ప్రయత్నించండి.
ఉస్కు ఉస్కా ఏంటది? ఇదేం పిలుపు?
అదేనండి మామూలుగా అటు మామూలుగా నై నైస్గా పిలుచుకునే వ్యవహారం అది.
ఇదా? ఏంది కుక్క పిల్లల్ని పిల్లుల్ని పిలిచినట్ట?
అది అది కాదులేండి, నైస్గా ఉంటుంది అటు పిలిచా.
ఉస్కు.
ఏ ఎవరు పిలిచినా చాలా కలవాటు, మీరు పిలవండి.
నేను పిలుస్తాను. అసలే మా చెల్లెలు చిలకమ్మ ఏ చెట్టు మీద ఉందో, ఏ కొమ్మ మీద ఉందో, ఈ రాజుపాళెం అడవుల్లో ఉందో. నేను పిలుస్తాను, మీరు విందురు కానీ ఉండండి.
అంటే అంటే చెట్ల చెట్ల మీద తిరిగేదన్నమాట. అంటే ఇళ్ళకాడ ఉండేది కాదు.
చిలకంటే చెట్ల మీదేగా ఉండేది.
అదేలే, అవునులేండి.
అదెప్పుడు ఊరు మీద చెట్ల మీదే. రామ్మ చిలకమ్మ ప్రేమ మొలకమ్మ, రామ్మ చిలకమ్మ ప్రేమ మొలకమ్మ రాధమ్మ, పాలే తెలుపన్న నీళ్ళ నలుపన్న గోపన్న, ముక్కు మీద తీపి కోపాల, మూగ కళ్ళ తిని దీపాల, గంగూలీ సందులు గజ్జల గోల, బెంగాలీ చిందులు మిర్చి మసాలా, బీడెక్కి ఉన్నది వెన్నెల బాల, మేడెక్కి దిగుదురా మేఘమాల. ఏ చిత్ర రావే.
అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగం నింగిని కరిగించింది, కరిగే నింగే చినుకయింది, పాట అయింది, చిటిపట పాటలు తాకిన నేల చిలకల వాళ్ళే చెట్టు. నా చిలక నువ్వే కావాలి, నా రా చిలక నువ్వే కావాలి, రాగాల గువ్వై రావాలి, అనురాగాల మువ్వై మోగాలి. అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగం నింగిని కరిగించింది, కరిగే నింగే చినుకయింది, చినుకై చిటపట పాట అయింది, నా చిలక నువ్వే కావాలి, నా రా చిలక నువ్వే కావాలి, రాగాల గువ్వై రావాలి, అనురాగాల మువ్వై.
ఇదేం మనుషులు బరాయించే వ్యవహారం కాదే.
ఆహా,
అది కాదే నీ అమ్మకడు మాట. ఏనే ఇంతలా తోపు దోసావు?
అది కాదండి, అమ్మ లోపల నుంచి తోసిందా వచ్చి మీ మీద పడ్డా.
మీ అమ్మ దోస్తే నా మీద పడ్డా, ఇటు నుంచి నేను దోస్తే అటు నుంచి అమ్మ దోస్తే ఏమండి దీనికి తోపుడు అలవాటైందండి.
అవును, అమ్మ మే పడతా, అక్క మే పడతా.
అది మా అమ్మ నేర్పించిన తోపులాట సుబ్బారావు గారు, బాగుంటుంది, తోసుకుందాం పదండి.
అదే
ఏమండి ఒక రూపాయి ఎవరా? ఒక రూపాయి.
ఏ ఏం జరిగిందని, ఆ ఏమి లాభం వచ్చిందని అమ్మకి ఎంట్రన్స్లో వన్ రూపీస్ ఇచ్చా.
ఏం జరగాలి? ఏం లాభం రావాలి? అయితే నాకు టూ రూపీస్ ఇవ్వండి,
అమ్మకు వన్, నీకు టూ. అసలు అమ్మ సర్వీస్ ఎంత, నీ సర్వీస్ ఎంత? అసలు సొమ్ము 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 ఏ ఏం చేసుకుంటారు మీరు సొమ్ము?
కాఫీ తాగుతానండి.
కాఫీ తాగడానికి సొమ్ము ఎందుకే? ఏదైనా కాకాబడలు చూసుకుని ఖాతా పెట్టుకోపోండి.
ఏమండి బావగారు, ఆడపిల్లని పైగా చిన్న పిల్లని నాకెవరిస్తారు? అప్పో
నీకు ఇంకా వ్యాపారంలో అది దొరకలేదే పట్టు.
ఏది?
ఉండండి, తినండి.
ఇవ్వండి.
ఇవ్వండి, మీరు ఇవ్వండి.
తినండి తినండి, నా సొమ్మెం తింటారు తినండి.
అబ్బా ఇవ్వండి.
చెరువు తగ్గింది, ఊరు మీద పడింది.
అవును.
మయ్య సంపాదించడం, మనం ఖర్చు పెట్టడం, తెంపు చేసామంటే తినండి.
అబ్బా అబ్బా అక్క, బావగారు నిజంగానే డబ్బులు ఇచ్చారక్క. ఏమండే బావగారు, ఈ శుభ సందర్భంలో ఒక్కసారి అక్క పక్కన
ఓయ్
శుభ సందర్భం.
నిలబడండి, నిలబడండి, ఎలా ఉన్నారు చెప్తా.
అక్క పక్కన ఉండండి.
రండి రండి రండి.
ఏమండి బావగారు, మీ ఇద్దరు అందం ఎంత బాగుందో చెప్పమంటారా? అందమైన బావా, చందమామ లాంటి బావా, నీ అందమంతా చూసి నే మురిసిపోయా బావా. అందమైన బావా, చందమామ లాంటి బావా, నీ అందమంతా చూసి నే మురిసిపోయా. అందమైన బావా, హైదరాబాదులోన హైటెక్ సిటీ నాదే, హైదరాబాదులోన హైటెక్ సిటీ నాదే, హైటెక్ సిటీలోన ఆటాడి బావా, హైటెక్ సిటీలోన ఆటాడి అందమైన బావా.
ఓ ఓయ్
ఏమండి బావగారు, అక్కేమో చాలా చాలా అందంగా ఉంది కదా, మరి మీరు వంగ తోటలో పెడతారు పిడతా అలా ఉన్నారు.
ఇప్పుడు ఇవ్వండి. ఏ బావగారు కోపం రాదు పాపం, నువ్వేదో అందంగా పాడావు, రూపాయి ఇద్దామని గంట నుండి చేతిలో పట్టుకున్నాడు ఆయన.
అదేంటండి రూపాయి తీసుకొని, అది కాదండి రూపాయి తీసుకొని అట్టంటారు ఏంటండి? ఇదిగో ఇంకో రూపాయి తీసుకో,
అబ్బా.
ఏమండి చిన్నపిల్ల ఏదో అన్ని మనసులో పెట్టుకోకండి.
చెప్పు ఎట్టున్నారు.
అయినా మీ అందం దానికేం తెలుసండి, పిచ్చిదేది.
అది కాదు ఏంటండి పిచ్చిదా?
ఆ పిచ్చిదండి.
నేను అనవసరంగా దగ్గరే పోయాను, కొరికిన కొరికేది.